హాయ్ అండి, ఈరోజైతే డిఫరెంట్గా ఉప్మా రవ్వతోని స్వీట్ అయితే తయారు చేశాను. ఈ స్వీట్ అయితే ఒక్కసారి చేసుకొని డబ్బాలో పెట్టేసుకుంటే ఫోర్ ఫైవ్ డేస్ అయితే తినొచ్చండి, అంత తొందరగా పాడవ్వదు. ఈ స్వీట్ అయితే పైనంతా క్రిస్పీగా ఉంటుంది, లోపల మాత్రం సాఫ్ట్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేశానో చూసేద్దాం. ముందుగా నేను ఒక కప్పు ఉప్మా రవ్వనైతే మిక్సింగ్ బౌల్లో వేస్తున్నాను. ఇప్పుడు త్రీ స్పూన్స్ మైదాను కూడా వేశాను. మైదా పిండి అనేది బైండింగ్ కోసము. అలానే హాఫ్ కప్పు షుగర్ని కూడా వేశాను. ఇది మిల్క్ పౌడర్ అండి, టెన్ రూపీస్ ప్యాకెట్, కిరాణా షాపులలో దొరుకుతుంది. ఈ మిల్క్ పౌడర్ వేయడం వల్ల ఈ స్వీటు చాలా సాఫ్ట్గా కమ్మగా అయితే ఉంటుంది. కొన్ని ఇలాచీలను అయితే దంచి అయితే వేశాను. సోంపు కూడా వేస్తున్నాను. సోంపు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి ఈ స్వీట్ అయితే. ఇవన్నీ వేసేసుకొని అన్నీ కలిసేలాగా మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండినైతే కలుపుకోవాలి. వాటర్ అనేది చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకుంటూ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే షుగర్ అనేది మెల్ట్ అవుతుంది, పిండి అనేది జారుగా అయిపోతుంది. అందుకే కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండిని అయితే పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాలు పక్కన పెట్టడం వల్ల ఉప్మా రవ్వ అనేది మెత్తపడుతుంది. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనైతే నెయ్యినైతే వేశాను. అలానే కొద్దిగా కుకింగ్ సోడానైతే వేశాను. పిండి అనేది చక్కగా మెత్తబడి గట్టిగా అయిపోయింది చూడండి. ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి ఈ పిండినైతే. ఇలా బాగా కలపడం వల్ల మనకి ఈ స్వీట్ అనేది లోపల మొత్తం చక్కగా సాఫ్ట్గా అయితే వస్తుంది. పిండి కొంచెం గట్టిగా అనిపించిందండి, అందుకే మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే వేశాను. మళ్ళీ ఒక్కసారి అయితే మొత్తం చక్కగా కలిపేసుకోవాలి. ఇలా చేతిలో పట్టుకుంటే పిండి అనేది ఇలా జారుతూ ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని అయితే వేడి చేసేసుకొని డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము. ఇవి వేసిన ఎమ్మటే ఆయిల్లో మనం ఎమ్మటే వీటిని కదపకూడదు. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత అయితే మనం వీటిని అన్నిటిని టర్న్ చేసుకోవాలి. గ్యాస్ గ్యాస్ కూడా హై ఫ్లేమ్లోనైతే పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టయితే వీటిని వేయించుకోవాలి. అప్పుడే లోపల మొత్తం చక్కగా కుక్ అవుతుంది ఈ స్వీట్ అనేది. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉప్మా రవ్వతోనే మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనైతే ఇలా స్వీట్ అయితే తయారు చేసుకోవచ్చు. Thank you అండి, బాయ్ బాయ్.